హాయ్ అండి అందరికీ. మా పశువులు చూడండి, అక్కడక్కడ మేపనికి తీసుకపోతే తీసుకుపోయి ఆడ కూర్చుంటే మా ఆయన ఆయన దగ్గరికి పోతాయి దువ్వమని. చిన్న దూడ వెనకాల వస్తుంది. కోడి చూడండి దూతలేడని ఎట్లా చూస్తుందో. అన్ని పశువులు వస్తున్నాయి ఆయన దగ్గరికి. లేచిండు, లేచినా కూడా అవి విడిచిపెడతలేవు, దగ్గరికి వెళ్తున్నాయి. పశువులు అంటాం కానీ వాటికి ఉన్నంత ప్రేమ మనుషులను ప్రేమించినా ఉండదు. మనుషులను ఎంత మంచిగా చేసినా ప్రేమ ఉండదు. పశువులకి వాటికి ఆకలి దూప అంతే వాటికి కావాల్సింది. అవి రెండు తెరిస్తే మన మీద చచ్చేంత ప్రేమ చూపిస్తాయి. ఇప్పుడు ఆవు వస్తుంది చూడండి తన దగ్గరికి. ఎన్ని మొత్తం నాలుగు ఉంటాయి.
ఇంకా జరుగు నువ్వు కదా పక్కకు
అంటే అక్కడక్కడ విడిచిపెట్టి అవి మేసిన తర్వాత కడుపు నిండా బాగా మేసి కడుపు నిండినాక ఆయన దగ్గరకు వస్తాయి దువ్వమని.
పక్కకు జరుగు.
తను దువ్వి వెళ్ళిపోయిండు. అవి మళ్ళీ పోతాయి చూడండి. వాటికి కడుపు నిండింది కదా, ఇంకా మంచిగా దువ్వించుకోవాలి, మసాజ్ చేయించుకోవాలి. ఎక్కడెక్కడ గోకలు పెడుతుందో అదంతా చూపిస్తాయి.
ఆడికి పో. నువ్వు అక్కడ మళ్ళీ పో, అక్కడ మళ్ళీ.
కొంచెంసేపు కూడా నిలబడనీయవు అవి. కడుపు నిండినాక ఇంక వెళ్ళిపోతున్నాడు తను. అవి చూడండి ఎట్లా పోతున్నాయో. వాటి కడుపు నిండినాక ఇంకా ఆగో
ఏ నువ్వు మెల్లగా పో రాదు, మంచిగా ఉరుకుతున్నావు.
పోతూనే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే subscribe చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి రైతులకి మీ సపోర్ట్ అవసరము. అందుకే కొన్ని వీడియోలు మీ సపోర్ట్ కోసమన్నా మేము చేస్తుంటాం, అది సహకరించండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి.